Hello my YouTube friends, welcome to my channel Surya vlogs. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో నిన్న నైట్ మా sister రోజెస్ గార్లెండ్ చేశారండి. ఈ వీడియోలో ఆ గార్లెండ్ ఎలా ప్రిపేర్ చేసామో మీతో షేర్ చేసుకోబోతున్నామండి. ఇప్పుడైతే మనం నీడిల్లోకి దారం ఎక్కించుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి నీడిల్లో దారం ఎక్కించడం కష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా కష్టమండి. ఇదైతే మా సిస్టరే ఎక్కించారనమాట. ఇప్పుడైతే మనం గార్లెండ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా రోజెస్ని సిక్స్ రోజెస్ని పెట్టుకోవాలండి స్టెప్ బై స్టెప్. ఇలా సిక్స్ రోజెస్ పెట్టుకున్న తర్వాత ఇది ఒక స్టెప్ అండి. దీన్ని మనం కిందకి దించేసుకుందాం దారం అడిక్కి. చూస్తున్నారు కదా, ఇలాగా పెట్టుకోవాలండి సిక్స్ రోజెస్ని. ఇప్పుడు ఇంకో స్టెప్ పెట్టుకుందాము. ఇలా మనకి ఎంత లాంగ్ గార్లెండ్ కావాలో అన్ని స్టెప్స్ పెట్టుకుంటూ వెళ్తూ గార్లెండ్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఫైనల్లీ ఇది మా గార్లెండ్ అండి. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.